నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. ముందుగా 19 టీవీ ప్రేక్షకులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టులు ఐజేయు యూనియన్ సభ్యులు, పట్టణ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొడ్డుపల్లి మల్లేష్, శ్రీశైలం ఆధ్వర్యంలో మట్టి వినాయకుల విగ్రహాలను ఉచితంగా పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DSP Burri Srinivasu, RTC DM Yadaiah, municipal commissioner Nagireddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పి బుర్రి శ్రీనివాసులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని, మట్టి వినాయక విగ్రహాలను వినియోగించడం ద్వారా మనం నదులను, చెరువులను కలుషితం చేయకుండా ప్రకృతి మేలు చేస్తున్నామని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు నీటిని మాత్రమే కాకుండా మానవ ఆరోగ్యానికి హానికరంగా మారుతుందని, అందువల్ల ఈ విధమైన కార్యక్రమాలు ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, జర్నలిస్టులు వార్తలు అందించేవారు కాకుండా సమాజానికి మార్గనిర్దేశనం చేసే బాధ్యత మూర్తులు కూడా అని ఈ కార్యక్రమం ద్వారా వారు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిఐ జోగమ్మ, టీయూడబ్ల్యూ ఐజేయు ఎలక్ట్రానిక్ విభాగం జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి, టీయూడబ్ల్యూ ఐజేయు తాలూకా అధ్యక్షులు సందు యాదగిరి, ఉపాధ్యక్షులు దర్వేష్, సీనియర్ పాత్రికేయులు కందికొండ మోహన్, హకీం కిషోర్, ప్రసాద్ సాగర్, భరత్, ఫోటోగ్రాఫర్ పుష్పాగ శ్రీను, గంధం ప్రసాద్, నేతాజీ గౌడ్, అంతటి బాలు, మహమ్మద్, బుసెట్టి హర్షల్ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత జర్నలిస్టులకు కూడా ఉందన్న ఒక్క అంశాన్ని, ఆ బాధ్యతను భుజాన వేసుకున్నాము. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్పి గారు శ్రీనివాసులు సార్ గారు వచ్చారు. మున్సిపల్ కమిషనర్ గారు నాగిరెడ్డి గారు వచ్చారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
ముఖ్యంగా ఈరోజు మన నాగర్ కర్నూలు బస్టాండ్ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జర్నలిస్ట్ యూనియన్ సోదరులకందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను. మరి వినాయక చవితి అనగానే మనందరం కూడా విఘ్నేశ్వరుని పూజిస్తాం. విఘ్నేశ్వరుని ఎందుకు పూజిస్తాం మనం? జనరల్గా మనం తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో కూడా ఎటువంటి ఆటంకాలు కాకుండా నిర్విఘ్నంగా సాఫీగా జరిగిపోవాలనేటటువంటి ఉద్దేశంతోనే మనము ఈ గణేష్ చతుర్థి అనేది చేసుకుంటాం. మరి ఈరోజు మనము చిన్న చిన్న విగ్రహాలు, ఈ మట్టి విగ్రహాలు కాకుండా 10 అడుగుల విగ్రహాలు, 15 అడుగుల విగ్రహాలు, 20 అడుగుల విగ్రహాలు రకరకాల కలర్లు పూసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోని తయారు చేసినటువంటి విగ్రహాలని పూజించడం జరుగుతుంది. మరి భగవంతుడు పెద్ద విగ్రహాలు పెట్టిన వాళ్ళకు పెద్దగా దీవిస్తాడు, చిన్న విగ్రహాలు పెట్టిన వాళ్ళకు చిన్నగా దీవిస్తాడా? ఏముండదు కదా అట్లా. మనం జనరల్గా ఏంటంటే మన మనసులో భక్తిభావం అనేది ఉండి భగవంతుని మనస్ఫూర్తిగా మనము ప్రార్థించినప్పుడు భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మన మీద ఉంటాయి. అది చిన్న విగ్రహమా పెద్ద విగ్రహమా అనేది అప్రస్తుతం. మనం మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానించుకున్నప్పుడు ఆటోమేటిక్గా అంతా మంచిగా జరుగుతుంది. మరి ఈరోజు మనం చూసినట్టయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. కరెంటు వైర్లు తగిలి చాలామంది మనకు హైదరాబాద్లో కానీ కామారెడ్డిలో కానీ చాలామంది ఈ రీసెంట్ ప్రాంతంలో కృష్ణా జన్మాష్టమి వేడుకల్లో కానీ తర్వాత గణేష్ విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు కానీ ఒక 6-7 మెంబర్స్ వరకు చనిపోవడం జరిగింది. మరి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, అటువంటి పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకొచ్చి మనకు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మనమే కాదు మన కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డు మీద పడతారు, ఎవ్వరు సహాయం చేసేటోళ్ళు ఉండరు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలా. మన భగవంతుడు నిజంగా భగవంతుని మీద మనకు ప్రేమ ఉన్నప్పుడు చిన్న విగ్రహాలు, మన శక్తికి మించిన చిన్న చిన్న విగ్రహాలు ఇళ్లలో పెట్టుకోండి, లేదంటే ఒక 5 అడుగులు 6 అడుగుల విగ్రహాలు పెట్టుకొని నీట్గా పూజ చేసుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిమజ్జనం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మీకు మంచి జరుగుతుంది, ఆ భగవంతుని ఆశీర్వాదం అందరి మీద కూడా ఉంటుంది. అదేవిధంగా ఉత్సవాలు చేసేటప్పుడు కూడా నేను మొన్న మీ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ, నాగర్ కర్నూలులో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నేను మొన్న ఒక చిన్న మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమంటే గణేష్ నవరాత్రులని 9 రోజులలో కంప్లీట్ కావాలి. జనరల్గా నాకు తెలిసినంత వరకు 9 రోజులలో కంప్లీట్ కావాలి. మూడో రోజు కానీ ఐదో రోజు కానీ తొమ్మిదో రోజు, తొమ్మిదో రోజు తర్వాత ఒక విగ్రహం కూడా ఉండకూడదు ఎక్కడ కూడా. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాము, 20 రోజులు 25 రోజుల దానిగా కూడా గణేష్ నిమజ్జనం చేయకుండా అట్లనే ఉంచుతున్నాం, పూజలు కూడా సరిగా చేస్తలేం. మరి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, నవరాత్రులు అంటే 9 రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహం ఒకటి కూడా మనకు ఎక్కడ కూడా కనపడకూడదు. 9 రోజుల లోపల అన్ని నిమజ్జనాలు అనేవి కూడా జరగాల. ఆ విధంగా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంకా మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాలు పెట్టడం వల్ల వాతావరణం కలుషితం అవుతుంది, వాటర్ కలుషితం అవుతుంది, అదేవిధంగా భూమి కూడా కలుషితం అయిపోతుంది. భూమిలో ఉన్నటువంటి ఈ ఎర్రలు, తర్వాత సేంద్రియ పదార్థాలను ఉత్పత్తి చేసేటటువంటి ఈ చిన్న చిన్న సూక్ష్మక్రిములన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది, పంటలకు నష్టం జరుగుతుంది, పంటలు కూడా సరిగ్గా పండట్లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన, ఈ రోజు ఆలోచన చేసినటువంటి విషయం మంచి విషయము. ఎందుకంటే మట్టి విగ్రహాలు అనేది మనకు మట్టిలో కలిసిపోతుంది, ప్రాబ్లం లేదు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోని కలర్స్తో తయారు చేసినప్పుడు ఈ కలర్స్ అన్ని కూడా భూమిలోకి ఇంకిపోయి వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఆ వాటర్ తాగినటువంటి మన హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుంది.
హెల్త్ కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు చూస్తున్నాం మనకు అందరికీ కూడా క్యాన్సర్స్ వస్తున్నాయి. క్యాన్సర్స్ ఎందుకు వస్తున్నాయి? ఈ కలుషితమైనటువంటి వాటర్ తాగడం వల్లనే ఈ క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి రోగాలన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి మనము ఎప్పుడైతే ప్రకృతిని మనము ప్రేమిస్తూ ప్రకృతిని మంచిగా ఉంచుతామో మనందరికీ కూడా మంచిగానే జరుగుతుంది. ఈ రోజు మరి మన జర్నలిస్టు సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఈ విగ్రహాలను తీసుకొని, ఈ పెద్ద విగ్రహాలను కాకుండా ఈ చిన్న చిన్న విగ్రహాలను ఏ విధంగా అయితే తయారు చేసి ఇస్తున్నారో ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా చిన్న విగ్రహాలను పెట్టుకొని పూజ చేసి గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి నేను అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరొకసారి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.